ನಾಲ್ಗೊಂಡು ಅದೇವಿ ಆರು ಕನ್ಸ್ಟೂನ ಆರ್ಮೂರು ಡಿವಿಜನ್ ಪ್ರೆಸಿಡೆ ಅದೇ ವಿಧಾನ ಹುಸೇನ್ ಶೇಖ್ ಹುಸೇನ್ ಗಾರು ಆಯ್ತ ಪ್ರಜಾಸ್ವಾಮ ಪರಿರಕ್ಷಣ ವೇದಿಕ ಸಮಿತಿ ಜಿಲ್ಲಾ ಕನ್ವೀನರ್ ಗಾರು ಅದೇ ವಿಧಾಕರ್ ಗಾರು ಆರ್ಮೂರು ಡಿವಿಜನ್ ಭವಿಷ್ಯ ಕನ್ವೀನರ್ ఎంపైర్స్ యూనియన్ లీడర్ అది రిటైర్డ్ ఎంపైర్స్ యూనియన్ లీడర్ ఎంపెన్సీ నర్సిరెడ్డి గారు మీతో మాట్లాడటానికి రోజు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు దీనికి సంబంధించి వారు మాట్లాడతారు తెలంగాణ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను ముందే రామ్మోహన్ గారు చెప్పారు వేదికపై నాతో పాటు వివిధ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి నాయకుల వేదిక ముందు కూడా ఉన్నాను అందరికీ నమస్కారాలు నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం ఇక్కడ మాట్లాడాలని అనుకోవడానికి కారణం రేపు పదమూడవ తారీఖు నా జరిగే నిజామాబాదు ఎంపీ ఎన్నికలలో టి జీవన్ రెడ్డి గారికి ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్లందరూ కూడా వారి యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను విజ్ఞప్తి చేయడానికి వచ్చాను ఎందుకు జీవన్ రెడ్డి గారిని గెలిపించాలి ప్రధానమైంది దేశంలో గత పది సంవత్సరాల నుంచి ఎటువంటి పాలన కొనసాగుతుందో మనం అందరం గమనిస్తున్నాం వాస్తవంగా మనకు స్వాతంత్రం లభించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది దేశంలో జరిగిన అభివృద్ధిని పరిశీలిస్తే ఇప్పుడు జరిగిన అభివృద్ధి కంటే కూడా మెరుగైన అభివృద్ధి జరిగే అవకాశాలుండే కానీ ఈ పది సంవత్సరాల కాలాన్ని గమనిస్తే ప్రత్యేకంగా ఇక సామాన్యుల కొరకు ఈ ప్రభుత్వాలు లేవు మీరు కూడా మీడియా మిత్రులు సామాన్య వాటర్లు అడుగుతుంటే ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి ఎవడో గెలుస్తుంటాడు పోతుంటాడు మాకు వచ్చింది ఏమనే ఒక వైరేషన్లో కూడా కొంతమంది వచ్చినట్టు కనిపిస్తుంది అంతవరకే వాళ్ళకి అర్థమైంది కానీ కాస్త లోతుగా అర్థం చేసుకున్న వాళ్ళం ఈ దేశంలో ప్రజాస్వామ్యం కొనసాగాలన్న ఈ దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్న రాజ్యాంగం ఈ మేరకైనా నిలబడి ముందుకు వెళ్ళాలన్నా ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం ద్వారా కనీస న్యాయం జరగాలన్నా మళ్ళీ దేశ పాలకునిగా మోదీ గారు రాకూడదు వారు బాధ్యత వహించే బీజేపీ పార్టీ గెలవకూడదు అలాంటప్పుడు ప్రత్యామ్నాయంగా దేశవ్యాప్తంగా కానీ తెలంగాణలో కనిపించేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న టి జీవన్ రెడ్డి గారిని గెలిపించడం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏం నష్టం జరిగిందనవచ్చు చాలా పెద్ద పెద్ద నష్టాలు జరిగినాయి ఒకవైపు ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి రక్షణ లేకుండా పోతుంది అప్పుడప్పుడు చెప్తుంటారు కేంద్రంలో పాలకల పాలక వర్గంలో ఉన్నవాళ్ళు మేము గిరిజన మహిళను రాష్ట్రపతిని చేశాము చేసుకుంటు కానీ రాష్ట్రపతి అంటే ఈ దేశంలో ప్రథమ పౌరాలు ఏదైనా రాజ్యాంగపరంగా గౌరవాన్ని ఇవ్వవలసి వస్తే వారికి ఇచ్చిన తర్వాతనే మిగతా ప్రధానమంత్రి కానీ మిగతా వాళ్ళకి దక్కాలి తప్ప రాష్ట్రపతి గారికి లేని గౌరవం ఇంకెవరికి తగ్గకూడదు రాజ్యాంగం చెప్పేది అలా చూసినప్పుడు పార్లమెంట్ లో ఉభయ సభలు ఉన్నాయి ఆ రెండు సభలలో రెండు సభలు రాజ్యసభ లోక్సభ సభ్యుల్ని కలిపి కూర్చొ పెట్టి మాట్లాడే అధికారం ఉన్నది ఒక రాష్ట్రపతికి మాత్రమే ఎవరికలేదు మరి అటువంటి పార్లమెంటు భవనం ఓపెన్ చేస్తుంటే ఆ ప్రారంభోత్సవానికి రాష్ట్రపతినే పిలవలేదు అంటే ఎంత గౌరవించు ఏం గౌరవం ఉన్నాడు ఇంటికి పోయి బిల్లు ప్రదానం చేసొచ్చు సరే వ్యక్తి వ్యక్తిగత నేను చేసేటప్పుడు నేను సోషల్ మీడియాలో చూసాను ప్రధానమంత్రి ఉచితాసనలో కూర్చొని ఉంటాడు రాష్ట్రపతి ఏమో నిలబడి ప్రదానం చేస్తుంటుంది ఆమెకి ఉచితాసనం వేసుకుంటే నాకైతే కనిపించదు ఆ పరిసరాల్లో అంటే ఒక గిరిజన మహిళలు చేయటం కాదు రాష్ట్రపతి రాష్ట్రపతికి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వాలి రాష్ట్రపతిని గౌరవించవలసిన నీతిలో గౌరవించాలి అప్పుడు నిజమైన రాజ్యాంగ లక్ష్యాల ప్రకారం నడుచుకున్నట్టు అవి లేవు రాజ్యాంగానికి ప్రకారం ఎన్నుకోబడిన రాజ్యాంగేతర శక్తులు ప్రభుత్వంలో పాలనలో ఎక్కువ మొత్తంలో జోక్యం చేసుకుంటున్నట్టు కనిపిస్తున్నాయి అది మంచిది కాదు దీంతో పాటు అందరికి తిండి బట్ట బట్టలు ఊరుడు అని కావాలి స్వాతంత్రం లభించిన తర్వాత అత్యధిక నిరుద్యోగం ఇప్పుడే ఉంది మన తెలంగాణలో కాస్త తక్కువ దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు శాతం మంది యువత యువకులు నిరుగులు నిరుద్యోగులు ఉన్నారు ఆ కారణం ఏంటంటే మధ్యకాలంలో రైల్వేలో ముప్పై ఐదు వేల పోస్టులు నాన్ టెక్నికల్ అంటే భోగిలను క్లీన్ చేసిన వాళ్ళు భోగిలను చూసినోళ్ళు టాయిలెట్ చిన్న పోస్టులు ముప్పై ఐదు వేల పోస్టులకు నోటిఫికేషన్ వేస్తే కోటి ఇరవై ఐదు లక్షల మంది అప్లై చేశారు ఎక్కడి వాళ్ళు ఎక్కువ అప్లై చేసింది డబుల్ ఇంజన్ సర్కార్ ఉన్న కాదు డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే డబుల్ అభివృద్ధి అంటారు డబుల్ అభివృద్ధి నిజంగా ఉంటే యూపీలో ఎందుకు బీహార్లో ఎందుకు మధ్యప్రదేశ్లో ఎందుకు రాజస్థాన్లో ఎందుకు నిరుద్యోగానికి ఉంది ఎటువైంది డబుల్ ఇంజియన్ సర్కారు అభివృద్ధి ఈరోజు మనం చూస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడైనా చేసే చేసేవాళ్ళు అంటే ఎక్కడోళ్ళు వచ్చారు చెప్పండి యూపీ నుంచి ఈరోజు రంగులేస్టోళ్ళు ఎవరెక్క నుంచి వచ్చారు చెప్పండి యూపీ బీహార్ నుంచి అంటే డబుల్ ఇంజన్ సర్కారు ఉండి మరి యువతకు నిజంగా కనుక ఉద్యోగాలు ఇస్తే ఉపాధి కల్పిస్తే ఇక్కడ దానికి ఎందుకు వస్తారు ఇక్కడ దానికి కాదు ఈ మధ్యనే ఇజ్రాయిల్ యుద్ధం చేస్తుంది గాజా మీద ఆ గాజా ప్రాంతాల్లో ఉద్యోగాలు అవసరం ఉండి నోటిఫికేషన్ వేస్తే ఉత్తరప్రదేశ్ బీహార్ మధ్యప్రదేశ్ రాజస్థాన్ వాళ్ళు క్యూ కట్టి ఉద్యోగం చేస్తామని చెప్పి ఇంటర్వ్యూలకు వచ్చారు యుద్ధం చేసే యుద్ధం చేసే ప్రాణానికి ఎటువంటి భరోసా లేదు ఇంకోటి యూపీలో ఈ మధ్యకాలంలో ఫోర్త్ క్లాస్ మన గతంలో నోటిఫికేషన్ వేస్తే ఆరు వందల మంది పిహెచ్డీ హోల్డర్ సప్లై చేశారు పిహెచ్డి అంటే ప్రొఫెసర్ కావాల్సిన ఇట్లా మనం చెప్పుకోపోయినప్పుడు పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి మొత్తం కూడా కొంతమందికి దోచిపెట్టడం మీరుంటారు బ్యాంకులలో ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలని తమ అనుయాయులకు రద్దు చేసినట్టు మన వార్తలలో పత్రికల్లో చూస్తాం ఇరవై నాలుగు లక్షల కోట్ల చిన్న మొత్తం కాదు కార్పొరేట్ పన్ను నలభై నాలుగు శాతం ఉంటే రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు పంతొమ్మిది శాతం తగ్గిపోయింది ఎవరు కార్పొరేట్లు అంటే ఆదానీలు అమ్మానీలు ఆ ఉన్న వాళ్ళు ఒక్క ఒక శాతం లోపు ఉన్న వాళ్ళు అంటే ఒక్క శాతం లోపు ఉన్న వాళ్లకు ఆదాయంలో ఇరవై మూడు శాతం డబ్బులు బయట చేస్తున్నారు రేపు యాభై శాతం దిగువలు ఉన్న వాళ్లకు ఎనిమిది శాతమే వస్తున్నాయి ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలే వస్తున్నాయి ఎట్లా బతకాలే వీళ్ళ జీవన వృత్తి ఇంత అసమా అసమానత ఆర్థికల్లో కానీ ఇతర రంగాల్లో పిల్లలు ఎందుమన్నా ఎన్నికలలో చూస్తుంటే మేము మతపరంగా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కులపరంగా కాదు అని పైనున్నోళ్ళందరూ మోదీ కాని మొదలుపెట్టి మొత్కుంటున్నారు ఎందుకు మొత్తుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మీరు అంతర్గతంగా మేము వస్తే ఈ సామాజిక అంతరాలు వీటన్నిటిని రూపుమాపేది ఏమి లేదు మా అనే వేరు మనుషులందరూ సమానం కాదు ఏళ్ళని చేరుకునే ఇళ్ళని సమానం ఉన్నాయి కాదు అవి కూడా పొడుగు ఎక్కువ తక్కువ ఉన్నట్టే మనుషులు గట్టే ఉంటారు ఆ పద్ధతిలో రిజర్వేషన్లకు కానీ రాజ్యాంగానికి కానీ మొత్తం వెసలు పెడదాము మాకు అందుకే నాలుగు రోజులు క్లియమని అన్నప్పుడు అది అర్థం చేసుకున్న లేదు కదా చెప్తుంటే మీరు ఇలా వివరించుకోవాల్సి వచ్చారు కానీ నిజంగా కనుక మళ్ళీ ఎక్స్ బార్ మోదీ సర్కార్ అంటారు కానీ ఫిర్ఖాబాద్ మోదీ ఆయతో అమ్మకో కూర్చున్నాయీ లేతే మనకేమి మిగిలేదు లేదు ఈ దేశంలో ఏమన్నా ఉంటే ఆ ఒక్క శాతం వాడికే మిగులుతుంది కాబట్టి ఇక చాలు రెండు సార్లు మూడోసార్లు అవసరం లేదని చెప్పడానికి ఆ క్రమంలో జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే తప్ప మరో మార్గం లేదని చెప్పడానికి వచ్చాం అందుకనే ఆరుమూరు కోరుట్ల జగిత్యాల నిజామాబాద్ అర్బన్ నిజామాబాద్ రూరల్ పాల్గొండ ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్లు అందరూ కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పి కోరు ఎన్నికల బాండ్లను వస్తే అవినీతి ఎంత పెద్ద ఎత్తున ఉందనేది అందరికీ అర్థమైపోయింది కదా ఆ అవినీతి సొమ్ము ఎవరికి వచ్చింది ఎన్నికల బాండ్లలో వచ్చిన డబ్బులలో నూటికి డెబ్బై ఐదు రూపాయలు బీజేపీకే కదా మోదీకే కదా వచ్చింది అంతకంటే పెద్ద అభివృద్ధి దేశాలేదన్నా కూడా కంపెనీ లేదు నీకు ఎక్కడి నుంచి తెచ్చి ఎన్నికల బాండ్ డబ్బులు ఇచ్చాడు కంపెనీ పెట్టి ఆరు నెలలు కాలేదు ఎక్కడి నుంచి తెచ్చి నీకు డబ్బులు ఇచ్చాడు ఎన్నికల బాండ్ల చట్టం ఏం చెప్తుంది ఒక కంపెనీ పెట్టిన తర్వాత మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వచ్చిన లాభాలలో పది శాతానికి మించకుండా ఏదైనా విరాళం ఇవ్వమంటే వాడు కంపెనీ పెట్టి ఆరు నెలలు కాలేదు లాభం వచ్చిందో లేదో తెలియదు ఎక్కడి నుంచి వచ్చినావు వందల కోట్లు వేల కోట్లు అవినీతిలో చెప్పాలి అంటే మోదీ సర్కారు కంటే పెద్ద అవినీతి పనులు ఎవరు లేరు దేశవ్యాప్తంగా ఎవరికి ఉంది అది నిర్మూలించాలని అందరం కోరుకుంటున్నాం కానీ నీవు అవినీతి పనులు అందువరకే కాంగ్రెస్ కల్పించాల్సిన అవసరం ఉంది ఎన్నికల బాగా దూస్ సహజ పద్ధతి ఉంది ఈరోజు విమానాశ్రయాలు కానీ నౌకాశ్రయాలు కానీ కారు చౌకమైన పరిస్థితి మీకు తెలుసు తెలియదు కేరళలోని తిరువనంతపురం విమానాశ్రయాన్ని అది ట్రావెన్ కోర్ ఉన్నప్పుడు ఉన్నప్పటికట్టి ప్రైవేటీకరణ చేస్తానంటే కేరళ ప్రభుత్వం ఉండి మాకు ఇవ్వండి మేము మెయింటైన్ చేసుకుంటామంటే ససేమిర మీ బియ్యం అని చెప్పి వాళ్ళ సగానికి ఎక్కువ వాడరేవులు ఇచ్చిన కంపెనీలలో పనిచేసేదంతా మనం తెలుసా ఉద్యోగాలు లేవు మొత్తం కూడా మారుపారా మారుపేరా అంటే మనకు తెలుసు కదా కూరగాయల కాడ పండ్ల కాడ ఉగాయని ఉంటాడు రైతు చేస్తాడు ఈ కొంటాడు అమ్ముతాడు కమిషన్ తీసుకుంటాడు మనసులు అవసరం లేదు మొత్తం ఆదా చేసేది కమిషన్ వ్యాపారం తప్ప ప్రజలకు ఉపాధి కల్పించే వ్యాపారం కాదు అటువంటి వాళ్లకు నువ్వు చేయతలు ఇస్తున్నావు అది పద్ధతి కాదు అందుకనే ఇసుక మోదీగా సర్కార్ నే ఇసు కాంగ్రెస్గా సర్కార్ అయ్యేదో అప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం జరుగుతుందనేది అందుకే జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం ఉద్యోగులకు సంబంధించి పెట్టారు ఏదన్నా ఒక రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తామంటే నువ్వు ఎట్లా రద్దు చేస్తావు కానీ నీకు మాత్రం ఇంతకాలం సిపిఎస్ డబ్బులు ఏవైతే జమైన అని చెప్పి ఆర్థిక మంత్రిగా ఉన్న ఎవరు నిర్మలా సీతారామన్ గారు చెప్తారు వారి భర్త మాత్రం బ్రహ్మాండే చెప్తాడు ఈ దేశంలో స్వతంత్ర పోరాటంలో ఎటువంటి స్థానం లేనోళ్ళు అసలు చెప్పుకుంటేందుకు తల్లి తల్లి ఆడే లేని వాళ్ళు ఈ దేశ పాలకులుగా మారి నాశనం చేస్తున్న చెప్పి నిర్మలా సీతారామన్ భర్త ఎప్పటికాల ప్రభాకర్ గారు చాలా వీడియోలు పెట్టి మీరందరూ మీరుంటారు ఇంకా మాట్లాడుతూనే ఉంటారు ఆర్థిక అంతరాలు పెరిగినాయి సామాజిక అంతరాలు పెరుగుతున్నాయి సమాజంలో సంక్షోభం వైపు వెంటబడుతుంది జిఎస్టీ తెచ్చి పన్నులన్నీ వసూలు చేసి ఇక్కడ కూడా చూస్తే దక్షిణాదిని వచ్చినట్టుగా కనిపిస్తుంది ఉత్తరాదికి ఇచ్చినట్టు కనిపిస్తుంది గుజరాత్ పెత్తన మెరిగిపోయింది ఇవన్నీ కూడా దేశానికి మంచిది కాదు అందుకొరకే ఈసారి కాంగ్రెస్ గెలిపించడం తక్షణ అవసరంగా ఉంది దేశ ప్రజలందరికీ గుర్తించి అందులో భాగంగా జీవన్ రెడ్డి గారికి మన మీరొద్దికి వచ్చి పోటీమంటున్నది కూడా ప్రజలు అనుకోవచ్చు ఒక కారణం నేను రెండు వేల పంతొమ్మిదిలో ఉపాధ్యాయ కాన్స్టిట్యున్సీ వరంగల్ కమ్మ నల్గొండ నుంచి శాసన మండలి సభ్యులు ఎన్నికయ్యారు అదే సందర్భంలో కరీంనగర్ నిజామాబాదు మెదక్ ఆదిలాబాద్ ఈ ఉత్తర కాన్స్టిట్యున్సీ ఉత్తర తెలంగాణ కాన్స్టిట్యున్సీ గ్రాడ్యుయేట్ నుంచి జీవన్ రెడ్డి గారు ఎన్నికయ్యారు ఇద్దరు ఒకేసారి వారికి అప్పటికే ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచింది ఒక పర్యాయం కొద్ది కాలం మంత్రిగా పనిచేసిన చాలా సీనియర్ పొలిటికల్ లీడర్ నేను పొలిటిక్స్లో అంటే అప్పుడే ఎంటర్ అయినా వయసులో వేరు కానీ లో నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎంటర్ చట్ట చట్టసభలో కానీ ఎలాంటి దేశజం కానీ ఎలాంటి ఆధిపత్య ధోరణి కానీ ఎటువంటి ఎంచుదగ్గులు కానీ లేవు అతను ప్రతిపక్షంలో కూర్చున్నాడు నేను ప్రతిపక్షంగానే గెలిచి పక్కన కూర్చునేది ఇద్దరం మాట్లాడేటప్పుడు విన్నాను పలకరించినప్పుడు విన్నాను నేనెనక్కి వస్తే నమస్తే నర్సన్న ఆయన ముందు వస్తే నమస్తే జీవనన్న అనుకున్నాను తప్ప ఎటువంటి అంటే ఐదు సార్లు ఎమ్మెల్యే కెలిసి ఒకసారి మంత్రి చేసిన వాళ్ళు ఎట్లుంటారు అనేది ఇంకో చూస్తే అర్థమవుతుంది నేను ఆ సభలో చాలా మంది చూసినా రెండుసార్లు ఎమ్మెల్యే ఒకసారి మంత్రి అయిన ఆయన చాలా ఎగిరెగిరి పడుతుంటాడు కానీ అర్థం లేదు చాలా సౌమ్యులు చాలా విషయాలలో అందరితో కలిసిపోయే వ్యక్తి సమాజాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి సమస్యలు మాట్లాడటంలో కూడా సామాన్యురంగా నిలబడే వ్యక్తి అవన్నీ గుర్తించాను ఆ కోణంలో నాకు జీవన్ రెడ్డి గారు ఎంపీగా ఉత్తముడు గెలవలసిన వ్యక్తి అనేది కూడా అనిపించింది నేను స్వచ్ఛమైన హిందువులకు ప్రతినిధిని వాళ్ళందరూ రాకేయాలని అలానే ద్వలతనం అనిపించింది జీవన్ రెడ్డి గారు ఏమో గల్పు కార్మికులకు రోహింగ్యా లాంటి వాళ్ళకి మాత్రమే పెద్ద మనం ధర్మం ప్రకారం హిందూ అనే పదాన్ని చూస్తే నేను చాలా చదువుకున్నాను చాలా చదివాను ఇక్కడ వాళ్ళం ఎవరో నైతో లేదో నాకే అనుమానం ఏది స్వచ్ఛమైన ఉద్యోగులు కారు ఉపాధ్యాయులు గారు ఎందుకంటే దానికి చాలా లక్షణాలు ఉన్నాయి ఉద్యోగం చేసుకుంటే ఆయన స్వచ్ఛం కాదు ఉపాధ్యాయుడు కాదు కార్మికుడు కాదు వ్యవసాయ కార్మికుడు కాదు మైళ్ళు ఎవరు కాదు యాభై శాతంగా ఉండే మైలు ఇంతమంది కానప్పుడు స్వచ్ఛమైంది ఎవరైతే ఏళ్ళ మీద ఉంటారు కాళ్ళ ఓట్లు వేసుకుంటే కానీ మిగతా ఒక ఎవరికి వేయాలి జీవన్ రెడ్డి గారికి వేయాలి ఆ స్వచ్ఛమైంది ఏదైనా ఉంటే మాత్రం అరవింద్ గారికి వేసుకోండి పదవ మార్పు అయి ఉంటే ఇది తప్ప అతనే కోరుకు అందువల్ల ఇటువంటి రెచ్చగొట్టే మాటలు మంచిది కాదు ఈ దేశంలో మతాలు అనేది మధ్యలో వస్తుంటాయి ఒక మూడు నాలుగు ఏళ్ళ వేల సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎవరే మతం అని చెప్పగలుగుతున్నారు కానీ వాళ్ళ మనసులే మనం అందరం మతాలు కొత్తవి వస్తుంటాయి వచ్చిన దాంట్లో మార్పులు ఉంటాయి కానీ అందరం భారతీయులం అందరం జీన్స్లో ఒక సారూప్యత ఉంది చివరి ఒక మాట చెప్పడం తప్పు కాదనుకుంటున్నాను నేను రెడ్డి నాకు యాక్సిడెంట్ అయింది నాది ఓ పాజిటివ్ రక్తం అక్కడ హుస్సేన్ అనే అబ్బాయి ఓ పాజిటివ్ ఉంది పుల్లారెడ్డికి మాత్రం బీ పాజిటివ్ ఉంది ఎవరు నాకు ఎక్కిస్తారు ఓ పాజిటివ్ ఉన్న హుస్సేన్ దెక్కేవలసింది అబ్బా బి పాజిటివ్ ఉన్న కుల్లారెడ్డి దెక్కిస్తే నేను అప్పటి ఇక్కడ తీసుకోవాల్సిందే కాబట్టి నాకు ఎవరు సన్నిహితుడు ఓ పాజిటివ్ రక్తం ఉన్న హుసేన్ సన్నిహితుడు తప్ప బి పాజిటివ్ ఉన్న పుల్లారెడ్డి కాడు కదా ఇది సైన్స్లో మనం రోజు వస్తున్నాం కదా రోజు దానాలు చేస్తున్న రక్తం ఎక్కిం చేస్తున్నాం కదా ఇది మన మోదీకి తెలియదా ఇది అరవింద్కి తెలియదా ఇంకొక ఆయనకు తెలియదా కాబట్టి మూఢదమ్మకాల్ని జాడ్యాలని వ్యాపింపజేసి దేశాన్ని నాశనం అయిపో ఇంకా చాలా అంశాలు ఉన్నాయి విద్యారంగంలో ఉన్నాయి యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తున్నాయి వీటన్నింటిలో నాశనం జరుగుతుంది నష్టం జరుగుతుంది అందుకనే ఈసారి కాంగ్రెస్కు ఓటేయండి ముఖ్యంగా జీవన్ రెడ్డి ఓటేసి అని చెప్పి అందరిని అభ్యర్థిస్తూ చూస్తున్నారు